రాప్తాడు న్యూస్ కవరేజ్ కోసం వెళ్లిన ఏబీఎన్ రిపోర్టర్ పైన దాడిని తీవ్రంగా ఖండించిన సూళ్లూరుపేట జర్నలిస్టులు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాప్తాడులో నిర్వహించిన సిద్ధం సభలో న్యూస్ కవరేజ్ కోసం వెళ్లిన ఏబీఎన్ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ పైన దాడికి పాల్పడిన నిందితులను తక్షణమే అరెస్ట్ చేసి వారిపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో సూళ్లూరుపేట నందు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్ట్ యూనియన్ నాయకులు ఎంఎస్ రెడ్డి, రమేష్ తదితరులు మాట్లాడారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి కవరేజ్ కోసం వెళ్లిన పాత్రికేయ మిత్రుడిపైన అధికార పార్టీ కార్యకర్తలు దాడి చేయడం అమానుషమని, వారిపైన వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం ఆర్డీఓకు, ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని వారు అందజేశారు.
ఖండించాలి. దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలి, శిక్షించాలి.
జర్నలిస్ట్ ఐక్యత. ఉన్నాను, కళ్ళు తిరుగుతున్నాయా?
సిఫారసు చేసి వాళ్ళని ఎటువంటి
మొత్తం అంత టీం అంతా ఉన్నారు.
దాడి చేసిన వాళ్ళని శిక్షించాలని.
ప్రజాస్వామ్య దేశంలో, భారతదేశంలో ప్రజాస్వామ్యం అమలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో విలేకరులపై దాడి చేయడం అనేది నిజంగా కూడా ఇప్పుడున్నటువంటి రోజుల్లో చాలా అమానుషమైనటువంటి చర్యగా విలేకరులు అందరం కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ దాడిని ఖండిస్తున్నాం. కనుక సంబంధిత అధికారులు అనంతపూర్ రాప్తాడులో జరిగినటువంటి కార్యక్రమంలో దాడి చేసినటువంటి వారిని అరెస్ట్ చేసి విలేకరులకు న్యాయం చేయాలని ఏపీడబ్ల్యూజే తరఫున మరీ మరీ కోరుకుంటున్నాం.
అనంతపురం జిల్లా రాప్తాడులో అధికార పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమానికి మన ఆంధ్రజ్యోతి జర్నలిస్టు కవరేజ్కి వెళ్తే అతని మీద మూకుమ్మడి దాడి చేశారు అధికార పార్టీ కార్యకర్తలు.
మనం వచ్చి మనం జరపమంటాను. ఈ చేయి పడిని పాక.
దీన్ని మన ఏపీడబ్ల్యూజే తరఫున, సూళ్లూరుపేట జర్నలిస్టుల యూనియన్ తరఫున ఖండిస్తున్నాము. విలేకరుల మీద దాడి చాలా అమానుషము కాబట్టి జర్నలిస్టుల యూనియన్ తరఫున మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాము.
నా చేయి తీనా, ఈ చేయి తీనా, ఆ చేతితో తీసాను.
ఎవరైనా సరే జర్నలిస్టులు జోలికి వస్తే ఊరుకునేది లేదు. ఖబర్దార్, ఎవరైనా సరే వెంటనే ఆ కృష్ణ అనే వ్యక్తి మీద దాడి చేసిన, ఆంధ్రజ్యోతి విలేకరుల మీద దాడి చేసిన వ్యక్తుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని మేము కోరుతూ ఉన్నాం.